ఇళ్లల్లో పచ్చళ్ళు పెట్టే రోజులు పోయాయి. దాదాపు అదే స్థాయి రెడీమేడ్ పచ్చళ్ళు మార్కెట్లో దొరుకుతున్నాయి. వీక్షిద్దాం నేటి మార్కెట్ ఫీచర్. పాత mangalagiri NCC రోడ్లో అమరావతి ఊరగాయ పచ్చళ్ళు లభ్యమవుతున్నాయి. అన్ని రకాల పచ్చళ్ళు సరసమైన ధరలకు దొరుకుతున్నాయని తయారీదారులు ఆర్ కృష్ణార్జునరావు siti newsకు తెలిపారు.
mangalagiri అమరావతి పికిల్స్ తరపున మేము గత 30 సంవత్సరాల నుంచి పచ్చళ్ళ తయారీ చేస్తున్నాము. పచ్చళ్ళ తయారీలో మేము నాణ్యత ప్రమాణాలను పాటిస్తూ పరిశుభ్రత, రుచికరంగా ఉండటం, మంచి ముడి పదార్థాలను ఎంపిక చేసుకొని కొని వాటిని ఉపయోగించటం, అట్లాగే మంచి ప్యాకింగ్ చేయటం, ఇదంతా కూడా ఉంటుంది. ఇట్లా ఈ రుచికరమైనటువంటి పదార్థాలు తయారు చేయటంతో పాటు వీటిని సాధారణ ప్రజలకు అందుబాటుగా ఉండేటువంటి చాలా తక్కువ ధరలకి విక్రయించటం కూడా మా ప్రత్యేకత. మా దగ్గర ఉన్నటువంటి ఈ రుచికరమైనటువంటి ఈ పచ్చళ్ళకు ఇతర పెద్ద పెద్ద కంపెనీలకు సంబంధించినటువంటి పచ్చళ్ళతో పోల్చుకుంటే మా దగ్గర చాలా తక్కువ ధర అని ప్రజలందరూ కూడా అభిప్రాయపడతారు. ఉదాహరణకి మరి బయట మార్కెట్లో ఒక కేజీ 400 నుంచి 500 వరకు పచ్చళ్ళు ఇవాళ ఉన్న పరిస్థితి. మేము కేవలం 140 రూపాయలకు ఇస్తున్నాము. ఏ రకమైనటువంటి పచ్చడైనా కూడా కేజీ 140 రూపాయలు, అర కేజీ 70 రూపాయలు, పావు కేజీ 35 రూపాయలకి మేము ఇస్తున్నాము. అట్లాగే మా దగ్గర అన్ని రకాల పచ్చళ్ళు ఉంటాయి. మామిడికాయ, టమాటా, గోంగూర, పండుమిర్చి, కాకరకాయ, ఉసిరికాయ, అల్లం, నిమ్మకాయ, కొత్తిమీర, పుదీనా, ఈ విధంగా అనేక రకాల పచ్చళ్ళు మేము తయారు చేసి విక్రయిస్తుంటాము. వీటితో పాటు మా దగ్గర రుచికరమైనటువంటి పరిశుభ్రమైనటువంటి కారపళ్ళు కూడా ఉంటాయి. ఈ కారపళ్ళు 100 గ్రాముల ప్యాకెటు 50 రూపాయలు ఉంటుంది. అదేవిధంగా చికెను కూడా ఉంటుంది. చికెను పావు కేజీ 120 రూపాయలు ఉంటుంది. అదే బోన్లెస్ 180 రూపాయలు ఉంటుంది. ఈ విధంగా మేము మంచి ప్రొడక్ట్ని పచ్చళ్ళకు సంబంధించినటువంటిది గత 30 సంవత్సరాల నుంచి వీటిలో అనుభవం గడించి చాలా రీజనబుల్గా ఇస్తూ పరిశుభ్రంగా అందిస్తున్నామని చెప్పని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం.